ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 400 పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 64,820 రూపాయల శాలరీ ఇస్తున్నారు. వయసు 21 నుండి 35 సంవత్సరాల లోపు ఉండాలి. ఈ నోటిఫికేషన్ సంబంధించిన విద్యార్హతలు ఏంటి, నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, సమాచారం తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా ఈ వీడియో షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్లో అన్ని పోస్టులకి విద్యార్థులు వచ్చేసి full time BE, BTech, MTech, ME, MCA in computer science, information technology, electronics and communication విభాగంలో ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. పోస్టుల వివరాలు మరియు వయసు, ఖాళీల వివరాలు తెలుసుకుందాం. సీనియర్ మేనేజర్ డెవలపర్కి సంబంధించి 28 వేకెన్సీస్ ఉన్నాయి. 37 సంవత్సరాల లోపు ఉన్న వారు అప్లై చేసుకోండి. మేనేజర్ డెవలపర్ ఫుల్కి సంబంధించి 27 వేకెన్సీస్ ఉన్నాయి. 34 సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. ఆఫీసర్ డెవలపర్ ఫుల్ స్టాక్ సంబంధించి 32 సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోండి. మూడు వేకెన్సీస్ ఉన్నాయి. సీనియర్ మేనేజర్ డెవలపర్కి సంబంధించి 20 వేకెన్సీస్ ఉన్నాయి. 37 సంవత్సరాల లోపు ఉండాలి. మేనేజర్ డెవలపర్కి సంబంధించి 34 వేకెన్సీస్ ఉన్నాయి. 34 సంవత్సరాల లోపు ఉండాలి. ఆఫీసర్ డెవలపర్కి సంబంధించి ఎనిమిది వేకెన్సీస్ ఉన్నాయి. 32 సంవత్సరాల లోపు ఉండాలి. ఆఫీసర్ క్లౌడ్ ఇంజనీరింగ్కి సంబంధించి 11 వేకెన్సీస్ ఉన్నాయి. 32 సంవత్సరాల లోపు ఉండాలి. మేనేజర్ క్లౌడ్ ఇంజనీరింగ్కి సంబంధించి 24 పోస్టులు ఉన్నాయి. 34 సంవత్సరాల లోపు ఉండాలి. ఆఫీసర్ ఏఐ ఇంజనీరింగ్కి సంబంధించి నాలుగు పోస్టులు ఖాళీ ఉన్నాయి. 32 సంవత్సరాల లోపు ఉండాలి. మేనేజర్ ఏఐ ఇంజనీరింగ్కి సంబంధించి 23 పోస్టులు ఉన్నాయి. 34 సంవత్సరాల లోపు ఉండాలి. సీనియర్ మేనేజర్ ఏఐకి సంబంధించి 12 పోస్టులు ఉన్నాయి. 37 సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోండి. ఆఫీసర్ ఏపీఐ డెవలపర్కి సంబంధించి నాలుగు పోస్టులు ఉన్నాయి. 32 సంవత్సరాల లోపు ఉండాలి. సీనియర్ మేనేజర్ డెవలపర్కి సంబంధించి 18 పోస్టులు ఉన్నాయి. 37 సంవత్సరాల లోపు ఉండాలి. మేనేజర్ నెట్వర్క్ అడ్మినిస్ట్రేటర్కి సంబంధించి 13 వేకెన్సీస్ ఉన్నాయి. 34 సంవత్సరాల లోపు ఉండాలి. ఆఫీసర్ నెట్వర్క్ అడ్మినిస్ట్రేటర్కి సంబంధించి ఏడు పోస్టులు ఉన్నాయి. 32 సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. మేనేజర్ సర్వర్ అడ్మినిస్ట్రేటర్కి సంబంధించి 23 వేకెన్సీస్ ఉన్నాయి. 34 సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. ఆఫీసర్ సర్వర్ అడ్మినిస్ట్రేటర్కి సంబంధించిన ఆరు వేకెన్సీస్ ఉన్నాయి. 32 సంవత్సరాల లోపు ఉండాలి. సీనియర్ మేనేజర్ డేటాబేస్ అడ్మినిస్ట్రేటర్కి సంబంధించి మూడు వేకెన్సీస్ ఉన్నాయి. 37 సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. సీనియర్ మేనేజర్ డేటాబేస్ అడ్మినిస్ట్రేటర్ ఒరాకిల్కి సంబంధించి 13 వేకెన్సీస్ ఉన్నాయి. 37 సంవత్సరాల లోపు ఉండాలి. మేనేజర్ డేటాబేస్ అడ్మినిస్ట్రేటర్కి సంబంధించి 16 వేకెన్సీస్ ఉన్నాయి. 34 సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. ఆఫీసర్ డేటాబేస్ అడ్మినిస్ట్రేటర్కి సంబంధించి ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. 32 సంవత్సరాల లోపు ఉండాలి. సీనియర్ మేనేజర్ డేటా సైంటిస్ట్ సంబంధించి నాలుగు వేకెన్సీస్ ఉన్నాయి. 37 సంవత్సరాల లోపు ఉండాలి. మేనేజర్ డేటా సైంటిస్ట్ సంబంధించి తొమ్మిది వేకెన్సీస్ ఉన్నాయి. 34 సంవత్సరాల లోపు ఉండాలి. సీనియర్ మేనేజర్ డేటా ఇంజనీరింగ్ సంబంధించి ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. 37 సంవత్సరాల లోపు ఉండాలి. మేనేజర్ డేటా ఇంజనీరింగ్ సంబంధించి ఎనిమిది వేకెన్సీస్ ఉన్నాయి. 34 సంవత్సరాల లోపు ఉండాలి. ఆఫీసర్ డేటా ఇంజనీరింగ్ సంబంధించి మూడు వేకెన్సీస్ ఉన్నాయి. 32 సంవత్సరాల లోపు ఉండాలి. ఆఫీసర్ డెవలపర్కి సంబంధించి ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. 32 సంవత్సరాల లోపు ఉండాలి.
మేనేజర్ డెవలపర్కి సంబంధించి 19 వేకెన్సీస్ ఉన్నాయి, 34 సంవత్సరాల లోపు ఉండాలి. సీనియర్ మేనేజర్ ఫైనాన్స్ డెవలపర్కి సంబంధించి 8 వేకెన్సీస్ ఉన్నాయి, 37 సంవత్సరాల లోపు ఉండాలి. సీనియర్ మేనేజర్ ఎంటర్ప్రైజ్ ఆర్కిటెక్ట్ సంబంధించి 10 వేకెన్సీస్ ఉన్నాయి, 37 సంవత్సరాల లోపు ఉండాలి. సీనియర్ స్టోరేజ్ అడ్మినిస్ట్రేటర్కి సంబంధించి 2 ఉన్నాయి, 37 సంవత్సరాల లోపు ఉండాలి. మేనేజర్ డెవలపర్కి సంబంధించి 2 వేకెన్సీస్ ఉన్నాయి, 34 సంవత్సరాల లోపు ఉండాలి. మేనేజర్ పోస్ట్ గ్రేడ్ అడ్మినిస్ట్రేటర్కి సంబంధించి 2 వేకెన్సీస్ ఉన్నాయి, 34 సంవత్సరాల లోపు ఉండాలి. సీనియర్ మేనేజర్కి సంబంధించి 3 వేకెన్సీస్ ఉన్నాయి, 37 సంవత్సరాల లోపు ఉండాలి. మేనేజర్ స్టోరేజ్ అడ్మినిస్ట్రేటర్కి సంబంధించి 6 ఉన్నాయి, 34 సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. మేనేజర్ డెవలపర్కి సంబంధించి 7 ఉన్నాయి, 34 సంవత్సరాల లోపు ఉండాలి. సీనియర్ మేనేజర్కి సంబంధించి 7 వేకెన్సీస్ ఉన్నాయి, 37 సంవత్సరాల లోపు ఉండాలి. మేనేజర్ డెవలపర్కి సంబంధించి 16 వేకెన్సీస్ ఉన్నాయి, 34 సంవత్సరాల లోపు ఉన్నవారు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ ద్వారా టోటల్గా 418 పోస్టులను భర్తీ చేయనున్నారు. ఇందులో కేటగిరీ వైజ్గా ఖాళీల వివరాలను ఒకసారి తెలుసుకుందాం. 418 నుండి ఎస్సీ వాళ్ళకి 58, ఎస్టీ వాళ్ళకి 13, ఓబీసీ వాళ్ళకి 115, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 36, అన్రిజర్వ్ కేటగిరీ 196. టోటల్గా 418 వేకెన్సీస్ భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి వయోపరిమితిలో సడలింపించారు. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు, person with bench mark disability ఉన్నట్టయితే జనరల్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 10 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి 13 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 15 సంవత్సరాల వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 64,820 రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఈ నోటిఫికేషన్ మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లోనే ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సెలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. అప్లికేషన్ స్క్రూటినీ తీసి online test, psychometric test conduct చేసి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. గ్రూప్ డిస్కషన్ కూడా ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఆన్లైన్ టెస్ట్ ఈ విధంగా ఉంటుంది. టోటల్గా 150 మినిట్స్ టైం ఇస్తున్నారు. 150 క్వశ్చన్స్ 225 మార్క్స్ కేటాయించాడు. రీజనింగ్ సంబంధించి 25 క్వశ్చన్ 25 మార్క్స్, ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి 25 క్వశ్చన్స్ 25 మార్క్స్, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ సంబంధించి 25 క్వశ్చన్స్ 20 మార్క్స్, ప్రొఫెషనల్ నాలెడ్జ్ సంబంధించి 75 క్వశ్చన్స్ 150 మార్క్స్ కేటాయించడం జరిగింది. టోటల్గా 225 మార్క్స్కి ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు హైదరాబాద్ నుండి అప్లై చేసుకున్నట్టయితే తెలంగాణ నుండి అప్లై చేసుకుంటే హైదరాబాద్లోను, ఆంధ్రప్రదేశ్ నుండి అప్లై చేసుకున్న అభ్యర్థులకు విశాఖపట్నంలో ఎగ్జామినేషన్ సెంటర్ కేటాయించడం జరిగింది. నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి బ్యాంక్ ఆఫ్ బరోడా నుండి రిలీజ్ చేయడం జరిగింది. బ్యాంక్ ఆఫ్ బరోడాలో ఉన్నటువంటి ఖాళీల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల 19వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్ రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.